హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. అయితే మార్నింగ్ ఇంట్లో పనులన్నీ అంటే పనులన్నీ అంటే క్లీనింగ్ పనుల వరకు అయితే లోపల చేసేసానండి. చేసిన తర్వాత చెట్లకు పూలు ఉన్నాయి అనమాట. మా ఆయన పూజ చేద్దాము అని చెప్పేసి పూజ దగ్గర కూర్చున్నారు. కావాల్సిన పూలన్నీ తెచ్చేసుకున్నారు. కానీ ఈ చెట్టు పూలు ఏంటంటే ఊరికూరికే కొయ్యకపోతే వడబడిపోతున్నాయి అనమాట. అంటే ఊరికూరికే ఏం కాదు, చాలా రోజులు అలానే ఉంటాయి. కానీ ఎక్కువ రోజులు కొయ్యకుండా ఉంటే అవి వడబడిపోతాయి అండి, అంత బాగుండవు. ఊరికే ఎందుకులే వాటిని పాడు చేయడం అని చెప్పేసి ఈరోజు మా ఆయనకి కోసి ఇస్తున్నాను అనమాట. పూజ చెయ్యి, ఇవి కూడా పెట్టు, ఎన్ని పూలు పెట్టినా ఇంకా మనకి దేవుడికి పెట్టాలనే అని అనిపిస్తుంది కదా. అంటే అలా కాదు, మనం ఇప్పుడు ఇంట్లో కొన్నే ఉన్నాయి అనుకోండి అవే పెడతాం, ఎక్కువ ఉన్నాయి అనుకోండి ఎక్కువ పెడతాం. ఎన్ని పెట్టినా కూడా మనకు పెట్టాలనే అనిపిస్తుంది. అసలు ఏమి పెట్టకపోయినా సరే కొంచెం ఒక్క ఉన్న ఒక్క పువ్వు పెట్టినా కూడా దేవుడి దగ్గర అందంగానే ఉంటుంది. ఎక్కువ పూలు పెడితే ఎక్కువ భక్తి ఉన్నట్టు, లేదంటే ఎక్కువ అలంకరణ చేస్తే ఎక్కువ భక్తి ఉన్నట్టు అలా ఏమీ ఉండదండి. కాకపోతే ఉన్న పూలని ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పేసి మా ఆయన బయట నుంచి పువ్వులు తెచ్చుకున్నా కూడా మళ్ళీ చెట్లకు కోసి ఇస్తున్నాను అనమాట. ఉన్నాయి కదా ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పేసి ఇంకా అవన్నీ తీసుకెళ్ళి మా ఆయనకైతే ఇచ్చేసాను. ఆయన అయితే పూజ చేస్తూ ఉన్నారు. ఇంకొక విషయం అబ్బా, వీడియో ఇక్కడి నుంచి అయితే కంటిన్యూ అవుతుందండి వ్లాగ్ అయితే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. నోటిఫికేషన్ గురించి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ ఎందుకనంటే నోటిఫికేషన్ రావట్లేదు అనే ఒక చిన్న కంప్లైంట్ అయితే ప్రజెంట్ నడుస్తుంది. నాకు పర్సనల్గా అడుగుతున్నారు, ఇన్స్టాలో మెసేజ్ పెడుతున్నారు, తర్వాత ఇక్కడ కామెంట్స్లో కూడా ఒకటి రెండు కామెంట్స్ ఓల్డ్ వీడియోస్ కింద వస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తాను, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి చేసుకోండి అని చెప్పేసి. ఒక వీడియోలో మిస్ అయినా కూడా ఇంకొక వీడియోలో మీరు చూస్తారు కదా అన్నట్టుగా చెప్తున్నా అండి. అంటే ఇప్పుడు వీడియోని రోజు చూసే వాళ్ళకి ఏంటంటే చెప్పిందే చెప్తుంది చెప్పిందే చెప్తుంది అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. బట్ ఏంటంటే అన్ని వీడియో మొత్తం కూడా అందరూ స్కిప్ చేయకుండా చూడరు కదా. అలా ఒక్క వీడియోలో మిస్ అయినా ఇంకొక వీడియోలో అయినా కొంచెం చూసి నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటారు అనే ఒక చిన్న ఆశ అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇంకట్లా మా ఆయనకు పూలు కోసి ఇచ్చాను, ఆయన అయితే పూజ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే పొద్దున్న నుంచి కూడా వర్షం పడుతుందండి. నేను లోపల వరకే క్లీన్ చేసి ఇచ్చాను అనమాట. ఇక్కడ ఇంకా నేను క్లీన్ చేయలే, వాకిట్లో ముగ్గు వేసుకుంటాను. కాకపోతే ఏంటంటే వర్షం పడుతుంది కదా అని చెప్పేసి వేయలేదనమాట. సరే కొంచెం ఆగినట్టు అనిపించింది, మబ్బు పట్టేసింది. తర్వాత చిన్న చిన్న తుప్పర పడుతుంది అనమాట, పెద్ద వర్షం ఏం కాదు, నాకు తెలిసి ఆగిపోయిద్ది అని చెప్పేసి అనిపించింది. అందుకని సరే మొత్తం ఒకసారి కడిగేసి ముగ్గు పెట్టేసుకుందాము అని ఇక్కడైతే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నా అండి. మళ్ళీ చీపురు పట్టుకుంటే దేవుడి కోసం పూలు కొయ్యకూడదు కదా, అంటుకోకూడదు అని చెప్తుంటారు కదా అని చెప్పేసి ఫస్ట్ పూలు కోసి ఇచ్చేసానండి. లోపల నీట్గా ఉంది కాబట్టి పూజ చేసేసుకోవచ్చు. బయట ఏంటంటే ఇంకా నేను చేస్తున్నా అనమాట. ఇప్పుడు మామూలుగా అయితే ఇప్పుడు వాన అలా ఏం లేదనుకోండి, లేవగానే ఫస్ట్ వాకిట్లో పనే చేసుకుంటాను. కానీ ఈ మధ్య ఏంటంటే మేము కొంచెం సిక్స్కి సిక్స్ థర్టీ లోపల దేవుడికి పూజ చేయాలి, కొన్ని రోజులు చేసుకుందాము, కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ అంతా గజిబిజిగా ఉంటుందండి మనకి. అట్లా మైండ్ ఏమైనా బాగాలేనప్పుడు దేవుడి దగ్గర ఒక పది నిమిషాలు కూర్చున్నాం అనుకోండి, ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అందుకని మేము ఈ మధ్య ఈ మధ్య నుంచే కొంచెం ఎర్లీగా నిద్ర లేవటం, ఇంట్లో పనులు చేసుకోవటం, పూజ చేసుకోవడం ఇదన్నీ కూడా చేస్తున్నామండి. కొంచెం నాకు కూడా అనిపిస్తుంది అనమాట, పాజిటివ్గా ఉంది, బాగుంది అని చెప్పేసి. అంటే మనకు మనీ గురించి, సంపాదన గురించి ఇవన్నీ పక్కన పెట్టేస్తే ముందు ప్రశాంతంగా ఉంటామన్నమాట. దేవుడి దగ్గర ఒక పది నిమిషాలు కూర్చొని ఆ దీపం వెలిగించుకొని ఆ దీపపు వెలుతురులో అలంకరణలో ఉన్న స్వామిని చూస్తూ ఉంటే కొంచెం ఎందుకనో హాయిగా అనిపించింది. మైండ్లోకి అవి ఇవి ఏమీ రావన్నమాట. నా నాకు పర్సనల్గా అయితే నేను అలా అనుకుంటానండి. ఎప్పుడైనా బాగాలేదు అని అంటే దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కో, లేదంటే కనకదుర్గమ్మ తల్లి టెంపుల్కో, లేదంటే పుట్టలో పాలు పోసి రావడానికో ఏదో ఒక గుడి దగ్గర గుడి దగ్గరికి వెళ్ళేసి ప్రశాంతంగా ఆ రోజు ప్రశాంతంగా ఆ మొక్కు చెల్లించుకొని, లేదంటే దర్శనం చేసుకొని, మొక్కున్నా లేకపోయినా వెళ్ళిపోతామండి వెళ్ళాలనుకుంటే. అలా దర్శనం చేసుకొని వచ్చేస్తాం అనమాట. ఎందుకనో కొంచెం ప్రశాంతంగా ఉంది, బాగుంది అంటే ఎవరూ లేకపోయినా ఏ దేవుడు ఉన్నాడు చూసుకుంటాడు అనే ఒక పాజిటివ్ ఫీలింగ్, ఒక నమ్మకం వస్తుంది అనమాట దేవుడి దగ్గరికి అలా వెళ్ళినప్పుడు. అందుకని చెప్పేసి నేను మా ఆయన టక్కున పిల్లల్ని తీసుకెళ్ళినా వెళ్ళకపోయినా మేమిద్దరమైనా వెళ్ళేసి వస్తాం అనమాట. కొంచెం ప్రశాంతంగా ఉండిద్దిలే అని చెప్పేసి అన్నింటికీ దూరంగా అలా ఉండొచ్చు అని అని చెప్పి అనిపిస్తుంది అనమాట. ప్రాబ్లమ్స్ అన్నిటికీ ప్రాబ్లమ్స్ అన్నింటినీ పక్కన పెట్టేసి దేవుడికి దగ్గరగా ఉంటే కొంచెం హాయిగా ఉండిద్ది. ఇంకట్లా పూజ అయితే మా ఆయన చేస్తూ ఉన్నారు, బయట క్లీనింగ్ వర్క్ అయితే నేను చేస్తున్నానండి. ఇదేంటంటే మనకి క్రోటన్ మొక్కలు అంటే వీటిని క్రోటన్ మొక్కలే అంటారు అనుకుంటా. ఈ కొంచెం అందం కోసం నేను కుండీలో పెట్టాను కాబట్టి కొంచెం అలా అలా ఉన్నాయి. అదే నేల మీద కానీ పెట్టినట్టయితే అసలు మొత్తం విస్తరించేసిద్ది అనమాట. ఒక ఎంత ప్లేస్ ఉంటే అంత ప్లేస్ వరకు కూడా ఈ ఈ క్రోటన్ మొక్కలు అల్లేసుకుంటాయండి. అట్లా బాగుంటుంది అనమాట చూడ్డానికి కూడా. ఇక్కడ ఏంటంటే కుండీలో పెట్టాను కాబట్టి కొంచెం అక్కడక్కడే ఉంది. కొంచెం నాకు చూడంగానే ఫ్లవర్ బొకే లాగా అనిపించింది అనమాట. దేవుడికి పూజ చేసేసారు కదా, ఇప్పుడు మా ఆయన ఏం చేస్తున్నారో చూపినా. ఇది పూజ అయిపోగానే పడుకోవటం. ఆ జెండు బామ్ ఏంది పక్కన పెట్టే పట్టుకున్నా? ఇది ఇది నాకు అవసరం, నీతో నీతో తలనొప్పి వచ్చింది కదా. బయట ఫుల్ వర్షం పడుతుంది. పూజ అయిపోయింది.
మరి టిఫిన్ ఏం చేయాలి?
ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి.
చిద్వి టిఫిన్ ఏం చేయండిరా?
ఏదో ఒకటి
ఏదో ఒకటంటే పులిహోర చేసేనా? నిమ్మకాయలు ఉన్నాయి.
నిమ్మకాయ పులిహోర.
వద్దా? బాగుంటుంది కదరా.
వద్దు,
పూరీ చేసేనా? పూరీలు ఇవైతే తింటారు.
పూరీలు కాదు, చపాతీ.
మరి ఇంకేం? చపాతీయా? మాస్టరు ఏం చేయాలి?
పూరీలు
పూరియా? మరి కూర?
డాడీ చపాతీ.
కూరగాయలు ఏం లేవుగా కూర ఏమైనా చేయడానికి.
ఏదో ఒకటి చెయ్యి,
పూరీలో కూర ఏం చేయను?
ఏదో ఒకటి చెయ్యి.
ఏమి లేవు కూరగాయలు, వెళ్ళి తీసుకురా పో. కూరగాయలు ఏమి లేకుండా ఏదో ఒకటంటే ఏం చేయాలి
తెస్తాలే
నేనే?
తెస్తాలే తెస్తాలే.
అయితే పూరీలు చపాతీలు నేనేం చెయ్యట్లా, నేను ఫిక్స్ అయిపోయి నిమ్మకాయలు కూడా పక్కన పెట్టేశా. ఇదో నిమ్మకాయ పులిహోర చేస్తున్నా.
తిను ఒక్కదానివే, ఒక్కదానివే తిను.
ఆహా,
ఒక్కదాన్నే తింటాం కాదు, మీకు కూడా అందరికీ కలిపి చేస్తా, మళ్ళీ పాడైపోతాయి.
మాకొద్దు,
ఆయ్ తినాల్సిందే.
తినాల్సిందే. వే- వేరే చేస్తే తినాల్సిందే.
అయ్యో రామ. మామూలుగా చైత్ర అస్సలు ఈ టైంకి నిద్ర లేవదు. ఆమె నిద్ర లేసేసరికి ఎనిమిదిన్నర తొమ్మిదో అయింది. స్కూల్కి వెళ్ళడానికి ఇంకో పావు గంట టైం ఉందనగా లేచి హడావిడి చేసిద్ది. ఈ రోజు ఏంటో ముందుగానే లేచింది. మరి
నేనే లేపా.
నువ్వు లేపావా?
ఆ, లేదంటే ఎందుకు లేసిద్ది?
ఎందుకు ఎందుకు లేపా?
స్కూల్కి లేట్ అయింది.
వీడు బాధ ఏంటంటే వీడు పొద్దున్నే నిద్రలేసి వాడి పని వాడు చేసుకుని రెడీ అయ్యి టిఫిన్ కోసం చూస్తూ ఉంటాడు. చైత్ర ఏమో ఎప్పటికో నిద్రలేసేది కదా, వీడు భయం నాకు కూడా స్కూల్కి లేట్ అయిద్దేమో దాంతో పాటు అని చెప్పేసి. అందుకని ఈరోజు ఏరా అరే నువ్వు ఇటు రారా,
వస్తానా?
మంచినీళ్ళు ఇచ్చావా నాకు?
ఏంది?
చెల్లి నువ్వెందుకు లేపా?
నాకు స్కూల్కి లేట్ అయిద్దని.
నీకు స్కూల్కి లేట్ అయితే చెల్లిని లేపావు కదా, అది మ్యాటర్.
చైత్ర సెకండ్ క్లాస్కి వస్తే ఇంకా నేను ఆగను, వెళ్ళి.
స్కూల్కి వెళ్ళే విషయంలో ఈ మధ్య ఎందుకనో చైత్ర కొంచెం ఎక్కువ మారం చేస్తుంది. అందుకని నిన్నంతా నేను చైత్రతో మాట్లాడలే. నువ్వు రోజు స్కూల్కి వెళ్ళనని చెప్పేసి పొద్దున పొద్దున్నే బాగా గొడవ చేస్తున్నావు, అని చెప్పేసి నేను కొంచెం కోప్పడి ఆమెతో మాట్లాడలేదనమాట. నిన్న ఈవినింగ్ నుంచి నాతో ట్రై చేస్తుంది మాట్లాడాలి మాట్లాడాలి అని చెప్పేసి. అయితే నేను చెప్పా, నువ్వు పొద్దున పొద్దున్నే లేచి స్నానం చేసి మంచిగా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోతానంటేనే నేను నీతో మాట్లాడతా, లేదంటే మాట్లాడను అని చెప్పేసి చెప్పానమాట. అది గుర్తుంది ఆమెకి. అందుకని చిద్వి లేపంగానే లేచి స్నానానికి వెళ్ళిపోయింది. అంతకుముందు ఎప్పుడైనా ఇట్లానే గొడవ చేసేది కానీ వెళ్ళనని ఎప్పుడో ఒకసారి మాత్రమే చేసేది. మరి ఇన్ని రోజులు హాలిడేస్ తర్వాత స్కూల్కి వెళ్ళడం కదా, అందుకని ఏమైనా మారం చేస్తుందో ఏమో నాకు తెలియదు. కానీ ఈ మధ్య కొంచెం ఎక్కువ నేను వెళ్ళను వెళ్ళను అని చెప్పేసి అంటా ఉందన్నమాట స్కూల్కి. చిద్వితో ఎప్పుడు నాకు ఆ ప్రాబ్లం లేదండి, ఎప్పుడో ఒక్కసారి సంవత్సరంలో ఒకటి రెండు సార్లు మాత్రమే అంటాడు నేను వెళ్ళను ఈ రోజు అని చెప్పేసి. కానీ చైత్ర ఎందుకనో కొంచెం రెగ్యులర్గా రోజు అదే చేస్తుంది, నేను వెళ్ళను వెళ్ళను అని చెప్పేసి ఏడుస్తూ ఉంది.
అమ్మాయి ఆ పక్క ఇప్పుడే కదమ్మా నేను సరి చేసింది దుప్పట్లు అవన్నీ, మళ్ళీ ఏంది అలా చేసా? కాదే పూటకు మూడు సార్లు సర్దుకుంటా కూర్చుంటానా? సరిగా సర్దు.
అంతేనా అన్నీ కనిపిస్తుంది.
ఎందుకే బొంగరంలా తిరుగుతావు, కిందకి పైకి అట్లా తిరుగుతావు ఎందుకే?
లేకపోతే అన్నీ కనిపిస్తుంది.
అన్నీ మంచం మీద వేసావా?
మొత్తం అన్నాయి.
అన్నాయి ముందు అన్నాయి మీదో డాడీ మీదో చెప్పాలి.
సో షార్ప్ లేదు, మెత్తగానే ఉండిద్ది అది.
వెరీ గుడ్ చైత్ర, భలే నీట్గా వేసావే. అర్రే అయ్యో మళ్ళీ పోయింది. మంచిగా మంచిగా అలా అలా అక్కడే. ఇప్పుడు బాగుంది. సూపర్ చైత్ర, భలే చేసావే పని. నీకు ఒక చపాతీ ఎక్స్ట్రా ఇస్తాలే, సరేనా?
నాకు పూరి ఎక్స్ట్రా ఇయ్యాలి, పూరి ఎక్స్ట్రా.
ఏంటది, పూరి కావాలా? ఇంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్పండి. ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క టిఫిన్ కావాలి. ఒకళ్ళు పూరి అంట, ఒకళ్ళు చపాతీ అంట, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. నేను మాత్రం ఏదో ఒకటే చేస్తా, అదేందో అందరూ మీరు డిసైడ్ అయిపోయి చెప్తే అదే చేస్తా.
చపాతి
చపాతీ. డాడీ ఏమన్నాడు ఇందాక?
ఆ పూరి అన్న చపాతి అన్న చేయమన్నాడు. వెళ్ళి చేయపో పూరి చపాతి చెయ్యి.
చైత్ర పూరి అడిగింది. పూరి
సైలెంట్ గా ఉండి చపాతి చేసుకురాపో.
సైలెంట్గా ఉండి చపాతీ చేసుకురావాలా? రాకాసి మొహం దాన్ని నువ్వు చెయ్యి వచ్చి.
పద్దాం చేద్దాం మన ఇద్దరం ఓ మంచి పని చేద్దాం.
వామ్మో వద్దయ్యా, మీరు కంపు కంపు చేస్తారు. అరే స్నానం చేసి వచ్చి వెళ్ళు, పో పో వెళ్ళు.
ఇంకా చాలులే, కళ్ళు తిరుగుతాయి, వెళ్ళిపో, చాలే వెళ్ళు, టైం అవుతుంది పో.
మమ్మీ చేతులు
చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అంటారు కదా, అలా మేమండి. మేమిద్దరం, మాకిద్దరు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అయితే నాకు అంతకుముందు ఒక కామెంట్ వచ్చింది, మీరు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటారండి, మీది హ్యాపీ ఫ్యామిలీ అని చెప్పేసి. నేను ఇంట్లో ఉన్నప్పుడు ఇలాగే ఉంటానండి, ఎందుకంటే మా ఇంట్లో నేను ఏం చేసినా అందరికీ నచ్చిద్ది కాబట్టి నేను నవ్వుతున్నా అందరికీ నచ్చిద్ది, నేను చేసే పనులన్నీ అందరికీ నచ్చుతాయి. నా కంఫర్ట్ జోన్లో ఉన్నప్పుడు నేను ఇలాగే ఉంటా. అన్ని చోట్ల అన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అందరి ముందు అయితే ఇలా ఉండలేను. మనల్ని మంచిగానే రిసీవ్ చేసుకుంటారు, బాగుంటారు అనుకునే వాళ్ళ దగ్గర మాత్రమే ఇలా ఉంటానన్నమాట. మీరు అన్నట్టుగానే నిజంగానే హ్యాపీ ఫ్యామిలీ అండి మేము నలుగురు ఒక దగ్గర ఉన్నప్పుడు.
పిల్లలకి చపాతీ అయితే చేసిచ్చా అండి, వాళ్ళైతే తింటా ఉన్నారు. తిన్న తర్వాత కొంచెం పౌడర్ బొట్టు పెట్టేసుకొని వేరే లెవెల్లో రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోతారు. పిల్లలకి ఇంకా యూనిఫామ్ తీసుకోలేదండి, అంతకుముందు ఉన్నాయే వాడుతున్నారనమాట. ఇవాళ కానీ రేపు కానీ వెళ్ళి తీసుకొని రావాలి. ఎప్పటికప్పుడు అంతే అనుకుంటున్నాం, వెళ్ళాలి వెళ్ళాలి తీసుకురావాలి అని చెప్పేసి. లాస్ట్ ఇయర్ కదా కొంచెం పాడైపోయినట్టు పైకి వెళ్ళిపోయినట్టు ఉన్నాయి అనమాట. తెద్దాం అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. కుదిరితే ఈరోజు మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ వెళ్ళి పిల్లలకి యూనిఫామ్స్ అవి తీసుకొని వస్తాము. ప్రాపర్ యూనిఫామ్ ఉంటేనే పిల్లలు నీట్గా ఉంటారు, ఎందుకన్నా స్కూల్కి వెళ్ళేటప్పుడు. వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే సివిల్ డ్రెస్ వేయాలి అంటే నాకు అసలు పెద్ద తలనొప్పి వచ్చేసిద్ది అనమాట. యూనిఫామ్ అయితేనే బాగుంటుంది పిల్లలకి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సివిల్ డ్రెస్ అనుకోండి, రోజుకో డ్రెస్ తీసుకొని రావాలి, ఎక్కడి నుంచి తెస్తాను చెప్పండి. అదే యూనిఫామ్ అనుకోండి, రోజు ఒకటే డ్రెస్ కాబట్టి ఇంకా వేసుకొని వెళ్ళిపోతారు. అయిపోయిందా చైత్ర? సరే పద, పౌడర్ రాసి బొట్టు పెడతా, హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకోండి వెళ్ళి. అందుకనే యూనిఫామ్ కోసమే చూస్తూ ఉన్నాం అనమాట. కుదరట్లా, మా ఆయన కొంచెం బిజీగా ఉన్నారండి, పొద్దునెళ్ళి సాయంత్రం ఎప్పుడో వస్తూ ఉన్నారు, అందుకని చెప్పేసి వెళ్ళట్లేదు అనమాట. అరే ఏందో పగలగొట్టింది చూడు చైత్ర. ఈ రోజు కానీ రేపు కానీ వెళ్ళి తీసుకొని వస్తాము. ఇదండి ఇవాళ వీడియో. మా మార్నింగ్ రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది. పొద్దున్నే లేస్తాము, క్లీనింగ్ పనులు చేసుకుంటాం, దేవుడికి చక్కగా పూజ చేసుకుంటాము. తర్వాత ఏదో ఒక టిఫిన్ ఉంటే ఇంకా తినేస్తాం అనమాట. అంటే ఆ రోజు ఏది నేను చేయగలను, ఆ టైంకి ఏది ఉందో అదే చేసి పెడతాను. ఆప్షన్స్ కూడా ఇస్తా, ఏది కావాలో చెప్పండి అదే చేస్తాను అని చెప్పేసి అంటాను. కానీ తలా ఒకటి చెప్పాను అనుకోండి, ఎక్కువ ఓట్స్ దేనికి వస్తే అదే వండుతాను అనమాట. ఎంతైనా ఇంకా వాళ్ళకి నచ్చింది చేసి పెడితే ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది కదా. వీళ్ళు అంటే చైత్ర ఒకటి చెప్పిద్ది, చిద్ది ఒకటి. ఇప్పటి వరకు మీరు చూసారు కదా, మళ్ళీ మళ్ళీ చెప్పినా కూడా మీకు బోర్ కొట్టిద్ది. మా ఆయన ఒకటి చెప్తారు. నేను ఇంకేంటంటే నాకంటూ స్పెషల్గా ఏమీ ఉండదన్నమాట. ఇంకా వాళ్ళు ఏది చెప్తే అదే చేస్తూ ఉంటాను, నేను కూడా అదే తింటా ఉంటాను.
మమ్మీ
ఇదండి. చ నేను ఒక్కదాన్నే కాదు, చాలా మంది ఆడవాళ్ళు అంతే. వాళ్ళు వాళ్ళకి ఇష్టమైనది చేసి తినేదానికంటే కూడా ఇంట్లో అందరికీ ఏది నచ్చిద్దో అదే చేసి పెడుతూ ఉంటారు. అందులోనే సాటిస్ఫాక్షన్ వెతుక్కుంటా ఉంటారనమాట. ఇదండి ఇవాళ వీడియో.
రేపు రేపు పులిహోర చేయి.
పులిహోర నేను మధ్యాహ్నమే చేస్తా.
మ్మ్.
సరే సరే, రేపు చేస్తా. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
షేర్ చేయండి.
మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా.
వీటితో మళ్ళీ కలుస్తా.
బాయ్.
బాయ్.
<laughs>